ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
తాళ్లూరులో కస్తూరిబాయ్ బాలికల హాస్టల్ భవన ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు పాపారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాళ్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మేడకం వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా కస్తూరిబాయ్ బాలికల హాస్టల్ భవనం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దర్శి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తూ కూటమి ప్రభుత్వంలో ముందుకు సాగుతున్నామని తెలిపారు.
సార్ సార్ ఇటు చూడండి సార్. సార్ అన్న చూడండి సార్.
నేను మీరు రమ్మంటారా?
మా పైన
కొంచెం ఎడల్పుగా ఉంటే అందరూ వస్తారు.
సార్ సార్ కొంచెం సైడ్ రండి సార్. సార్ సైడ్ రావాలి సార్.
సార్ సార్ నమస్తే సార్.
అమ్మా పూలు పోయింది చేతులు. మా పూలు పోయిద్దమ్మా. మా పూలు మీద పడేయద్దు.
ముచ్చ ముచ్చ మీరు పక్కన ఉన్నారమ్మా. పిల్లలు పిల్లలు మేడం.
కొంచెం సైడ్ అన్న.
కాలాయ కాలాగ్నేయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. తిప్పమ్మ తిప్పి సహస్రాక్ష నమస్తే
కెమెరా
నిరగొట్టేసాము కొట్టేసి
ఏం పర్లేదు, ఏం
ఛేదించండి, మీరు ఛేదించండి.
మేడం మేడం
నా ఛేదించండి, ఛేదించండి. త్రిగాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ ఆత్మాయ ఆత్మలింగాయ మహో నానావిధ పరిమళపత్ర పుష్పాంజలాం సమర్పయామి. ధూపాగ్రాపయామి. భిక్షంటువి శ్రీగంధాన్ ధారయామి. గంధశోభరి గంధ గంధశోభరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. హిరణ్యవర్ణాం సువర్ణాం చంద్రాం మినుం జాతవేదో తాం మహా జాతవేదో లక్ష్మీ మనవగామిని విద్యామ్యం విందేయం కామస్యం మత్స్యపురాం నది లక్ష్మీదేవి పద్మి పద్మాలయే పద్మదలాయ విశ్వప్రియ విష్ణు మనోనుకూలే యాతాపుష్పామి మమ సర్వంగా మాంగళ్యే యాప్ర ప్రసూతానాం హిరణ్యవర్ణాం సువర్ణాం చంద్రాం తాం మహాజాతవేదో లక్ష్మీం యస్యామ్యం విందేయం కామస్యం అశ్వపురాం దివ్యాయ ఓం దివ్యలింగాయ ఓం భవాయ ఓం భవలింగాయ ఓం సర్వాయ ఓం సర్వ ఆత్మాయ ఓం ఆత్మలింగాయ ఓం నానావిధ
పంతులు గారు కొంచెం వెనక్కి రండి పంతులు గారు.
ఓం రాజాధిరాజాయ నమో వైకైకేశ్వరాయ
మీరేంది మీరు వెనక్కి పోయేది?
ఓం దివిలింగాయ ఓం బాబా కర్పూరం చక్రవర్తిరాయ సార్వభౌమాయ మహాలక్ష్మీ దేవత ఓం ఈశాన సర్వజ్ఞాన్ జై రమారమ గోవిందో హరి అంబరీష గోవిందో హరి విక్రమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఈశాన సర్వజ్ఞాంజగర్హే ఛత్రముప్యామి చాముప్యామి కేతుముప్యామి నిత్యం పుష్పం చాలు పుష్పం చాలు పూజాం కరిష్యే.
సెల్ది అన్న, సెల్ది అన్న కొంచెం.
కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి రండి ఇంకా.
ఈరోజు తాళ్ళూరు మండల కేంద్రంలో కేజీబీవి బాలికల వసతి గృహాన్ని ప్రారంభించుకోవడం జరిగింది.
ఈ హాస్టల్ చూసుకుంటే ఒక చరిత్ర అనేది ఉంది. దాదాపుగా ఎనిమిది సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాలికా విద్య ప్రోత్సాహంలో ఈ బిల్డింగ్ శాంక్షన్ చేశారు. నిర్మాణ పనులు మొదలైనవి. పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది. అప్పటి నుంచి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చినటువంటి గత ప్రభుత్వంలో ఇక్కడి నుంచి శాసనసభ్యులు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, చైర్మన్లుగా ఉన్నారు. ఈ పని ఎక్కడుందంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కూడా ఇక్కడ శాసనసభ్యులు గెలిచారు, కానీ వాళ్ళ చేతిలో లోకల్ బాడీస్ ఉన్నాయి. అయినప్పటికీ ఈ పది మళ్ళీ కూడా మా ఇన్ఛార్జి లక్ష్మీ గారు దీన్ని ఎలా అయినా పునర్ పూర్తి చేసి పిల్లలకు అకామిడేషన్ ఇవ్వాలని చెప్పి అనటం, దీని మీద మా విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవటం, మిగిలినది పూర్తి చేసి బిల్డింగ్ని ఓపెన్ చేసుకోవడం అనేది ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధికి చిరునామాని మీకు తెలియజేస్తున్నాం. హాస్టల్స్ విషయాల్లో సమగ్రమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నాం. పిల్లలకి ఆర్ఓ ప్లాంట్ దగ్గర నుంచి పిల్లలకు అవసరమైనటువంటి నాణ్యమైన భో బియ్యం భోజనానికి ఇవ్వటం, అదేవిధంగా విద్యాశాఖలో మా విద్యాశాఖ మంత్రి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్ అని చెప్పేసి book, bags, shoes, tie, uniform ఇవన్నీ కూడా నాణ్యమైన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లీప్ మోడల్ స్కూల్ తీసుకురావాలని ఈరోజు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తే హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ తీసుకొని మంచి గుణాత్మక విద్య, నాణ్యమైన విద్య అందించడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ హాస్టల్ కూడా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడతా ఉంది. ఇప్పుడే మా ఇన్ఛార్జ్ లక్ష్మి గారు ఏ బీసీ హాస్టల్ కావాలని చెప్పడం జరిగింది. కాలేజీ బాయ్స్కి బీసీ హాస్టల్, ఆ బీసీ హాస్టల్ కూడా నేను ఎస్సీ హాస్టల్లో ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళందరికీ కూడా అకావుకి అడ్మిషన్స్ ఇస్తాం, ఇంటిగ్రేటెడ్గా నడుపుదామని చెప్పి చెప్పడం జరిగింది వారి అభ్యర్థన మేరకు. అదేవిధంగా విద్యా ప్రమాణాల విషయంలో ఎక్కడా రాజీ పడటం లేదు. ఒక విద్యనే కాదు, అభివృద్ధి పరంలో కూడా మీరు చూసుకుంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత మేము పూర్తి చేసి మేము అందిస్తున్నామంటే ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి అనేది ఒక వెల్ఫేర్ హాస్టల్ పరిస్థితి మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు రోడ్ల నిర్మాణంలో కావచ్చు, అదేవిధంగా సంక్షేమంలో ఎన్టీఆర్ భరోసా సంక్షేమం, అన్నా క్యాంటీన్, దర్శిలో కూడా ఆ రోజు అన్నా క్యాంటీన్ పెడితే ఓపెన్ కాలేదు కదా అప్పుడు, ఇప్పుడు మళ్ళీ మనం అన్నా క్యాంటీన్ పెడుతున్నాం. ఆ రోజు ఉన్నటువంటి పాలకులు అన్నా క్యాంటీన్ పెట్టండి అంటే మీ ఇష్టమైన పేరు పెట్టుకోమన్నా కూడా వాళ్ళు మాట్లాడాల. అదేవిధంగా ఈరోజు సూపర్ సిక్స్లో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆ రోజు రెండు వందలు ఈరోజు నాలుగు వేలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. బెడ్ ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఈరోజు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. అంతేకాకుండా దీపం రెండు కింద సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు గ్యాస్కి రాయితీగా మనం ఫ్రీగా ఇస్తున్నాం. ఈ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం కింద మనం ఇది అమౌంట్ ఇస్తున్న ఎంతమందినా పిల్లల లిమిట్ లేకుండా దాని ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. ఇలాగా సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా ఒకదానికొకటి మేము చెప్పినవి చేయనివి కూడా అమలు పరుస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని మీ ఆశీస్సులు ఉండాలి. ఇక్కడ విద్యార్థులు కూడా ఒకటి మంచి విద్యాశాఖ మంత్రి ఉన్నారు, నాణ్యమైన విద్య ఉంది. ముఖ్యమంత్రి గారు మీరు ఉన్నత చదువులు చదువుకోవాలి, సమాజంలో ఒక గుర్తింపుగా ఉండాలి అని చెప్పేసి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది సద్వినియోగపరచుకోవాలని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తాళ్ళూరు మండలంలో టైప్ ఫోర్ కేజీబీవీ హాస్టల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవ మంత్రి శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి, ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మనం చూస్తే ప్రతి రంగంలోనూ అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి మన రాష్ట్రాన్ని ఎంతో కష్టపడుతున్నారు మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అట్లాగే నారా లోకేష్ గారు. అలాగే ప్రతి వర్గానికి అభివృద్ధి సంక్షేమం అందాలి అని చెప్పి వాళ్ళ కృషిని మనం మెచ్చుకోవాల్సిందే. ఈ టైప్ ఫోర్ కేజీబీవీ హాస్టల్ అనేది రెండు వేల పదిహేడులో శాంక్షన్ అయ్యి నిర్మాణం అంతా కంప్లీట్ అయ్యి హెడ్ మాస్టర్కి అప్పచెప్పినా కూడా గత ప్రభుత్వం గత ఐదేళ్ళు ఏదైనా మంచి పని చేస్తే ఏ ప్రభుత్వం మారినా కూడా పనులు అనేది కొనసాగించాలి. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ మండలంలో హాస్టల్ ఫెసిలిటీస్ అనేది లేకుండా ఇబ్బంది పడిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంకొంత పెండింగ్ వర్క్స్ ఉంటే మినిస్టర్ గారు శాంక్షన్ చేసి ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి ఈరోజు హాస్టల్లో ఓపెన్ చేస్తున్నామంటే అది అందరి పిల్లలకి ఎంతో ఉపయోగపడే విషయం. ఎందుకంటే ఇప్పుడు నేను చాలామంది స్టూడెంట్స్తో ఇవాళ మాట్లాడున్నాను, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అంటే ఇక్కడ జీహెచ్ఎస్లో నూట నలభై మంది పిల్లలు, అట్లాగే జూనియర్ కాలేజ్లో ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా వరకు అందరూ నడుచుకుంటూ వస్తున్నామని లేదా ట్రాన్స్పోర్ట్ ఇబ్బందులు ఏదో చెప్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఇక్కడ హండ్రెడ్ స్ట్రెంత్తో ఈ హాస్టల్ ఏర్పాటు చేయడం అనేది మనం చూస్తే ప్రభుత్వానికి ఒక నాణ్యమైన విద్య కాదు, ఒక భద్రమైన వసతి, అట్లాగే ఒక మంచి భవిష్యత్తు కూడా ఉండాలి పేద వెనుకబడిన బాలికలకు, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి అని ప్రభుత్వం తీసుకునే నిర్ణయం చాలా మెచ్చుకోదగింది. అట్లాగే ఈ మన నియోజకవర్గంలో ఎప్పుడు ఏ హాస్టల్ సంక్షేమమైన, ఏ ప్రా ప్రాజెక్ట్ అయినా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే దానికి సమస్యకి పరిష్కారం చూపిస్తూ సపోర్ట్ చేస్తున్న మంత్రి గారికి, ఎంపీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇవాళ కూడా బీసీ బాయ్స్ హాస్టల్ గురించి రిక్వెస్ట్ చేస్తుంటే వెంటనే అది అడ్మిషన్స్ ఎంతమంది ఉన్న అడ్మిషన్స్ ఇప్పిస్తాము అని సార్ చెప్పటం చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా ఈ మండలంలో ప్రజలకి ఎన్నో సంవత్సరాల కలైన మొగల్గుండాల రిజర్వాయర్ ప్రాజెక్ట్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. సగం పైగా నీళ్లు నిండున్నాయి. One thirty three K V substation పనులు ఆల్మోస్ట్ పూర్తవుతున్నాయి. ఇంకా ఏ ఇబ్బంది ఉన్నా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ప్రజల మన్ననలు పొందుతూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
కేజీబీవి విద్యార్థుల వసతి గృహానికి ప్రారంభోత్సవం చేసే చేసేందుకు ఇక్కడికి విచ్చేసి ఉన్న మన రాష్ట్ర మంత్రివర్యులు, ప్రకాశం జిల్లాకి ఆశా వాహిని వారు శ్రీ బాలా వీరాంజనేయ స్వామి గారు కూడా రావటం ఎంతో సంతోషమైన విషయం అది. అందుకు మన ఇన్ఛార్జ్ గారు గొట్టిపాటి లక్ష్మి గారు, డాక్టర్ లలిత్ గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్నవారు, ఎంపీపీలు ఉన్నారు, మిగతా ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు. వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుకుంటూ మంచి కార్యక్రమం ఇది. దాదాపు ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టుగా ఎనిమిది సంవత్సరాల నుంచి నిలిచిపోయి ఉన్న ఒక హాస్టల్ వసతిని ఏర్పరచడం అనే దాన్ని ప్రస్తుతానికి మనం ఎంతో ఆనందంగా దీన్ని ఓపెన్ చేసుకోవటం అంటే అది ఒక మంత్రి గారి వల్ల, బాల వీరాంజనేయ స్వామి గారి వల్లే వీలైంది. ఆయనే ఈ హాస్టల్లో కూడా అంటే ఇప్పుడు ప్రస్తుతం ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ చేరు చేరేందుకు రెడీగా ఉన్నారు. స్కూల్ కూడా ఆపోజిట్గానే ఉన్నది. ఇంకా నూట డెబ్బై ఐదు మందికి హాస్టల్ వసతి ఉండేటట్టుగా కూడా ఆ కెపాసిటీకి ఈ బిల్డింగ్లు తయారు చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా కూడా మన గొట్టిపాటి లక్ష్మి గారు, శ్రీమతి మన ఇన్ఛార్జ్ గారు దీనిని బాగా అభివృద్ధిలోకి తీసుకొస్తారనే నమ్మకం ఉన్నది. హెడ్ మాస్టర్ గారు అంటే వార్డెన్ గారు కూడా కోరిన మీదట ఒక ఆర్ఓ ప్లాంట్ ఒకటి, ఇన్వర్టర్ అన్నారు. కానీ అవి కూడా మన ఇంజనీర్లు వాళ్ళు చెప్పడం మేమే అరేంజ్ చేస్తామని అన్నారు. ప్రభుత్వమే సంతోషకరమైన విషయం అది. కాంపౌండ్ వాళ్ళు ఇంకా వసతులు అంటే మెల్లగా మంత్రి గారు కూర్చొని, మేము లక్ష్మి గారు కూడా కూర్చొని ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా కూడా బ్యాలెన్స్ ఉండే తయారు చేయాలనేది కూడా ప్లాన్ చేస్తామని చెప్తున్నాం. అందుకే ప్రతిష్టాత్మకమైన ఈ కార్యక్రమాన్ని పెద్దలు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభిస్తే ఇప్పుడు మన యువనేత విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనతో ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. ఇంకా ఎక్కువగా తాళ్ళూరు మండలంలో అయినా దర్శి నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఎక్కడెక్కడ హాస్టల్ అనేది కూడా అసంపూర్తిగా నిలిచిపోయి ఉన్న అవన్నీ కూడా ఒక ప్రోగ్రాం కూడా తయారు చేస్తున్నారు మన ఇన్ఛార్జ్ గారు గొట్టిపాటి లక్ష్మి గారు. అందుకు సహాయం సహకారాలు అనేది మన మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారి దగ్గర తీసుకొని ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలుపుతున్నాం.